అన్న ఇది రోడ్డు, బండి మీద రోడ్ ఫేసింగ్ తీస్తా, స్టార్ట్ చేయను. ఒక్క నిమిషం.
బోర్లు ఉన్నాయి ఇట్లా.
ఎన్ని బోర్లు ఉన్నాయన్న?
ఇంట్లో మూడు బోర్లు ఉన్నాయి, అందులో రెండు బోర్లు ఉన్నాయి.
మొత్తం ఏడు ఎనిమిది బోర్లు ఉన్నాయి.
ఉన్నాయి. పది కావాలంటే
అవి స్టార్టర్ గిట్లా అవి బోర్లే.
చుట్టూ రోడే.
చుట్టూ చుట్టూ రోడే వచ్చింది కదా.
ఇక్కడ ఎటు దిగినా దిగవచ్చు మన దాంట్లో.
సైటు వంద ఎకరాలకు పైన దొరుకుద్ది ల్యాండ్. చుట్టూ రోడే ఉన్నది. ఈడికెండా
మీరు వరకు.
ఈడి వరకు ఎండు. బ్రహ్మాండమైన ఎర్ర నేల. ఇగో ఇట్లా పడి జామాయిల తోట కానుంచెల్లి చాలా లాంగ్ ఉన్నది భూమి. చుట్టూ దీని ఎల్లాకారం బాట వచ్చింది. నంబర్ వన్ ఎర్ర నేల. ఇగో నేల చూపిస్తున్నా చూడండి, నంబర్ వన్ ఎర్ర నేల. దీని చుట్టూ దీనికి ఒక ఎనిమిది బోర్లు ఉన్నాయి. ఫుల్ వాటర్ మొత్తం. ఇగో ఈ ఎత్తుగడ్డ కాంచెల్లి మొత్తం అటు అక్కడ చెట్ల దానిక వంద ఎకరాల పైన ఉంటుంది. ఎక్సలెంట్ ఉన్నది భూమి. ఇప్పుడు ఫస్ట్ తీసిన వీడియో ఇది రెండు ఎకరాన పదహారున్నర చెప్తాను, కూర్చుంటే ఒక యాభై తగ్గవచ్చు. బ్రహ్మాండం. ములుగు నుంచి వెళ్ళి పది కిలోమీటర్లు వస్తుంది. ఎక్సలెంట్ భూమి.
పట్టా పాస్బుక్లు, టైటిల్ క్లియరు, రైతు బంధు పడుతుంది. మొత్తం పంట భూములే, దీంట్లో ఏం బీడు భూములు ఏం లేవు. మొత్తం పంట భూములు, పట్టా పాస్బుక్లు, రెడ్డి వాళ్ళ భూములు, వేరే కులస్తులే లేవు. ఒకలో ఇద్దరు వీళ్ళున్నారు. ఏది వేరే మన ఏం కులపళ్ళు, తెనుగోళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
తెలుగు తెలుగు వాళ్ళు ఉన్నారు, రెడ్డిస్ ఉన్నాయి,
రెడ్డిసి ఎక్కువ ఉన్నాయి
ఎస్సీ ఎస్టీలు అసలు లేరు.
దీంట్లో. ఎస్సీ ఎస్టీ భూములే లేవు. క్లియర్ పట్టా టైటిల్. ఓకే అన్న, నమస్తే, ఉంటున్నా.